siddipet జిల్లా కేంద్రంలో ఇద్దరి ఆటో డ్రైవర్ల మధ్య ఘర్షణతో ఓ కాలేజీకి చెందిన విద్యార్థులను ఎక్కించుకునే విషయంలో ఆటో డ్రైవర్ల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుని చివరికి ఓ విద్యార్థి హాస్పిటల్ పాలైన సంఘటన జరిగింది. పొన్నాల్లోని ఓ ప్రైవేట్ కాలేజీలో చదువుతున్న కొందరు విద్యార్థులు siddipet పాత బస్టాండ్ వద్ద ఆటో కోసం ఎదురు చూస్తుండగా పొన్నాల గ్రౌండ్కు చెందిన ఓ ఆటో రావడంతో ఆ విద్యార్థులు అందులో ఎక్కారు. దీంతో మరో ఆటో డ్రైవర్ తన ఆటోలో కాకుండా వేరే ఆటో వెళ్తారా అని కక్షతో విద్యార్థులతో వెళ్తున్న ఆటోను తన ఆటోతో మార్గమధ్యంలో ఢీకొట్టడంతో ఆటోలో ఉన్న ఓ విద్యార్థి కింద పడడంతో తీవ్ర గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. siddipet పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
అది మెదక్. నేను ఇక్కడ పొన్నాల కాలేజ్లో చదువుకుంటున్నా. మేము నైన్కి నైన్ అక్కడ siddipet బస్ స్టాండ్లో ఉన్నాం. ఆటోల కోసమని మేము అక్కడ వెయిట్ చేస్తున్నాం. ప్యాసింజర్స్ ఆటోస్ వేరే ఉంటాయి, ఇక పొన్నాల ఆటోస్ వేరే ఉంటాయి. అంకుల్ పొన్నాల ఆటో అంకులే. మేము ఎప్పటికీ అదే ఆటోలో వెళ్తూ ఉంటాం. ఇక అతను అక్కడికి బస్ స్టాండ్కి వచ్చి డైరెక్ట్గా మేము అక్కడ ఎక్కినాం. వేరే వాళ్ళందరూ ఆటో అంకుల్ వాళ్ళు వచ్చి ఆ అంకుల్తో గొడవ పడుతున్నారు, నువ్వు టెన్ రూపీస్కి ఎట్లా తీసుకెళ్తావని. కీ తీసుకున్నారు, ఊకనే కొట్టని ట్రై చేసిర్రు. ఇక మేమందరం దిగిపోయినాం, మాకు అసలు ఆటో వద్దు, మేము బస్సులో వెళ్తామని. ఇక ముందుకు పొన్నాల స్టాప్ ఉంటుంది, ఆటో దగ్గరికి వెళ్ళి మళ్ళీ అంకుల్ వస్తే మేము అక్కడ నిల్చున్నాం. ఆటో ఎక్కేసి మేము నార్మల్గానే వెళ్తున్నాం, మాదంతా స్పీడ్ ఏం లేదు ఆటో. ఆ వచ్చే ఆటో స్పీడ్గా వచ్చి తన్ని గుద్దింది. గుద్దేసి తను స్పీడ్గానే వెళ్ళిపోయాడు. ఆటోలో ఒక్క మనిషి కూడా లేదు. ఫ్రంట్ సైడ్ రైట్ సైడ్ లో కూర్చుంది.
మాది పొన్నాల సార్. పాత బస్ స్టాండ్ కాడ నర్సింగ్ హాస్టల్ ఎక్కారు. ఎక్కితే ఆడ ఇరవై ముప్పై మంది నా బండికి అటాచ్ అయ్యారు. నువ్వు పది రూపాయలకి ఎట్లా పోతావు అంటే, పది రూపాయలకి ఎందుకు పోతావు, నేను ఇరవై రూపాయలు నాకు ఇస్తారని నేను అన్నా. లేదు నువ్వు పది రూపాయలకి పోతావు అని చెప్పి అట్లా గొడవ పడుతుంటే ఆడ ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా వచ్చాడు. ట్రాఫిక్ కానిస్టేబుల్ వచ్చి నువ్వు బండి పోనీ వెళ్ళిపోయి అంటే వాళ్ళకి దించేసిన. వాళ్ళకి దించేసి ఆ రెస్ట్ గట్ల కాడ మా లైన్ బండి ఉంటుంది, మాడిపడి వచ్చే తెలంగాణలో మాదొక పొన్నాల ఉంటుంది. ఆడికి వచ్చినాక ఒక ఐదారు మందే ఆ బండి వచ్చిన వాళ్ళు. ఆడ ఎక్కించుకొని పాత కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినాక వేరే బండి వాడు వాడిని బండి నంబరు వాడిని అబ్జర్వ్ చేయకుండా అయిపోయినా ఆడ లొల్లి పెట్టుకున్న వాస్తవానికి లొల్లి పెట్టుకున్నారు. అందులో ఎవరో ఒకరు ఉంటారు. బండి కట్టుకొట్టి నా అద్దం కొంచెం బెండ్ అయిపోయింది, అది విరిగింది. బండి కట్టుకొట్టి అమ్మాయి పడిపోయింది కింద. ఇక
అమ్మాయి తగిలించిందా?
తగిలించాడు.